Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight.
Nizamabad జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ జూనియర్ డాక్టర్లు నిరవధిక సమ్మెకు దిగారు. గత కొన్ని సంవత్సరాలుగా జూనియర్ డాక్టర్లు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారని, ప్రధానంగా స్టైఫండ్ కు సంబంధించిన సమస్య ఇంతవరకు పరిష్కారం కాలేదని, అంతేకాకుండా వారు పనిచేసేటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలు, కనీస అవసరాలు తీర్చడంలో కూడా ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము నిరవధిక సమ్మెలో దిగినప్పటికీ ఎమర్జెన్సీ సేవలను మాత్రం ఆపలేదని చెప్పేసి జూనియర్ డాక్టర్లు అంటున్నారు. రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగనివ్వమని శాంతియుతంగా సమ్మెను చేస్తున్నట్లు వారు వివరించారు. అనంతరం జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రతిమారాజ్ మాట్లాడుతూ జూనియర్ డాక్టర్ల సమ్మె న్యాయమైనది అని, మానవతా దృక్పథంతో జూనియర్ డాక్టర్లు ఎమర్జెన్సీ సేవలకు అందుబాటులో ఉంటామని హామీ ఇచ్చారని, రోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని అంటున్నారు.
మేము అడిగేదాన్ని బేసిక్స్ అన్ని ఏదో పెద్ద పెద్ద కావాలని గవర్నమెంట్ డిమాండ్ చేయట్లేదు. బేసిక్ మాకు కావాలి, మాకు వచ్చింది మాకు ఇచ్చేస్తే మేము ప్రశాంతంగా వర్క్ చేస్తాము, పేషెంట్ ఇంకా మంచిగా ట్రీట్ చేస్తామని గవర్నమెంట్ డిమాండ్ చేస్తాం.
జూనియర్ డాక్టర్స్ మేము ఈరోజు nizamabad గవర్నమెంట్ హాస్పిటల్ అండ్ మెడికల్ కాలేజ్లో ఈరోజు స్ట్రైక్కి కాల్ ఇచ్చాము.
ఖచ్చితంగా ఈ రోజు స్టార్ట్ చేసినాము, ఖచ్చితంగా మేము జియో వచ్చేంత వరకు మేము ఆపము, ఆగేది ప్రసక్తే లేదు.
మా ఒక్క నిజామాబాద్లోనే కాకుండా ఆల్ ఓవర్ స్టేట్ ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్స్లో ఈరోజు స్ట్రైక్కి పిలుపునివ్వడం జరిగింది.
దీంతో పాటు ఇంకా అవసరమైతే ఇంకా రేపు ఎల్లుండి మేము ఈ స్ట్రైక్ ఇంకా ఎస్కలేట్ చేస్తాము. ఇప్పుడు మా డిమాండ్స్ మేము చెప్తున్నాం గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అనుకుంటున్నాము.
ఎమర్జెన్సీ సేవలు కాకుండా ఓపీ అండ్ వార్డ్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు
పాజిటివ్ రెస్పాన్స్ మాకు వెంటనే ఇస్తే మాకు మంచిది.
స్టార్ట్.
గుడ్ మార్నింగ్, నేను డాక్టర్ చంద్రకాంత్, nizamabad జూడా జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈ రోజు మేము nizamabad గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సర్వీసెస్, ఓపీ అండ్ వార్డ్ సర్వీసెస్ని ఆపేసినాము. ఎమర్జెన్సీ సర్వీసెస్ మాత్రం కంటిన్యూ చేస్తున్నాము, ఎందుకంటే పేషెంట్కి ఇబ్బంది కలగదని. మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, గవర్నమెంట్ ఆర్డర్ ఒకటి రిలీజ్ చేయాలి, మాకు వచ్చే నెలసరి వేతనాలు టైంకి చెల్లించేలాగా, మా స్టైపెండ్స్ రెగ్యులరైజ్ అయ్యేలాగా ఒక జియో అనేది రిలీజ్ చేయాలి. దాంతోపాటు హాస్పిటల్స్లో ఖచ్చితంగా సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. ఉన్న సెక్యూరిటీ కూడా సరిపోవట్లేరు కాబట్టి ఖచ్చితంగా ఎస్పీఎఫ్ వాళ్ళని ఎక్కువ రిక్రూట్ చేసుకొని మాకు ఒక మంచి ఎన్వైర్న్మెంట్, సేఫ్ ఎన్వైర్న్మెంట్ కలిగిస్తే మేమందరము హాయిగా ప్రశాంతంగా వర్క్ చేసుకుంటాము. దాంతోపాటు హాస్టల్ ఫెసిలిటీస్, ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా హాస్టల్ ఫెసిలిటీస్ బాగుండాలి. హాస్పిటల్ అండ్ కాలేజ్లో చదువుకోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్, ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయాలి. దాంతోపాటు ఉస్మానియా ఏదైతే హైదరాబాద్లో ఉస్మానియా గవర్నమెంట్ హాస్పిటల్ బిల్డింగ్ ఉందో దాన్ని కొత్త బిల్డింగ్ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలి. దాంతోపాటు కాకతీయలో రోడ్స్ అనేది సరిగ్గా లేవు. ఆ కాకతీయ మెడికల్ కాలేజ్లో ఉండే రోడ్స్ని కూడా తొందరగా బాగు చేయాలి. చేస్తామని ఎలక్షన్స్ కన్నా ముందే హామీ ఇచ్చినప్పటికీ అది వర్క్ ఇంకా స్టార్ట్ కాలేదు. అలాగే ఇంటర్న్స్కి కూడా త్రూఅవుట్ telangana ఇంటర్న్షిప్ చేస్తున్న వాళ్ళకి కూడా వేతనాలు టైంకి సకాలంలో చెల్లించేలాగా గవర్నమెంట్ ఆర్డర్ వాళ్ళకి కూడా రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రధాన అంటే నెక్స్ట్ ఒకవేళ సమస్య పరిష్కారం కాకపోతే తర్వాత ఫర్దర్ ఎట్లా ఉంది?
ఇప్పుడు మేము ఇప్పుడు మేము నిరవధిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజుతో మొదలయ్యి ఇది ఎన్ని రోజులు మొదలు కొనసాగుతుంది అనేది మన గవర్నమెంట్ తీసుకునే చర్యల మీద ఆధారపడి ఉంటుంది. మేమైతే నిరవధిక సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఎమర్జెన్సీ సేవలకైతే ఏ ఆటంకం కలిగించలేదు. కానీ మునుముందు గవర్నమెంట్ స్పందనని బట్టి ఎమర్జెన్సీ సేవలను కూడా ఆపాలా అనేది మేము తర్వాత ఆలోచిస్తాం. ఇప్పటికైతే గవర్నమెంట్ తొందరగా దీని మీద ఒక డిసిషన్ తీసుకొని మమ్మల్ని మా డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేస్తే మేము స్ట్రైక్ కాల్ ఆఫ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
స్టార్ట్.
ఇక్కడ మా ప్రధాన సమస్య మా ప్రధాన సమస్య ఏంటి అంటే ఇక్కడ మాకు స్టైఫండ్స్ గురించి, first of all junior doctor stipend గురించి.
గట్టిగా చెప్పండి madam.
మేము ఎన్ని సంవత్సరాలని చెప్పేసి ఇట్లా చేస్తూనే పోతున్నాము. నెలకు ఒకసారి అంటారు, రెండు నెలలకు ఒకసారి అంటారు, ఒక్కొక్కసారి ఆరు నెలలకు ఒకసారి కూడా మేము వెయిట్ చూడాల్సి వస్తుంది మా స్టైఫండ్స్ ఏవైతే ఉన్నాయో దానికోసం. ఏంటి అంటే మాకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి. మేము అందరం కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఉన్నాం ఇప్పుడు. మేము కూడా మా ఫ్యామిలీస్ని, మాకు కూడా నీడ్స్ ఉంటాయి. ఈ మంత్లీ మంత్లీ స్టైఫండ్ ఏదైతే ఉందో దీని గురించి మేము ఆల్రెడీ ఒక one two years four five years నుంచి కొట్లాడుతూనే ఉన్నాము. చెప్తున్నారు ప్రతిసారి వెళ్ళినప్పుడు ఒక ఓవరాల్ అష్యూరెన్స్ అనేది వస్తుంది, కానీ దానికి ఒక ఆర్డర్ అయితే రావట్లేదు. సో మెయిన్ థింగ్ ఏంది అంటే మాకు ఒక గవర్నమెంట్ ఆర్డర్ అయితే రావాలి. ఇప్పుడు ప్రతి మంత్ ఏదో ఒక డేట్కి, అది ఫిఫ్తా టెన్తా ట్వెల్త్ ఏదో ఒక డేట్కి మీరు ఈ ప్ర- ఈ డేట్కి మాకు స్టైఫండ్ పడుతుంది అనే అష్యూరెన్స్ మాకు వస్తే మేము ఇంకా మాలో ఉన్న ప్రొడక్టివిటీని బెటర్గా యూజ్ చేయగలుగుతాం. అదొకటి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ డాక్టర్స్కి ఫెసిలిటీస్ గురించి కూడా, పీజీ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉన్న ఫెసిలిటీస్ కానీ, యూజీస్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇంటర్న్స్ అని వాళ్ళని వాళ్ళకి హాస్టల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, వీటన్నిటి కోసం ప్రొటెస్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఇప్పుడు. అవి బేసిక్ ఫెసిలిటీస్ ఏవైతే వాళ్ళు ప్రొవైడ్ చేయాల్సిన బేసిక్ ఫెసిలిటీస్ గురించి కూడా డాక్టర్స్ అనేవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి స్ట్రైక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రోజు. అది ఒకటి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే సెక్యూరిటీ, హాస్పిటల్స్లో సెక్యూరిటీ. డాక్టర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెయిన్గా మేము పేషెంట్ కేర్ గురించి ఆలోచిస్తాము. పేషెంట్కి ఎట్లా అయితే బెనిఫిట్ అవుతుందో మా వల్ల అనే దాని గురించే ఉంటుంది మాది ఏదైనా కానీ. కానీ ఏంటి అని అంటే పేషెంట్స్ ఇప్పుడు వస్తారు, సీరియస్ కండిషన్లో వస్తారు, వాళ్ళ అటెండర్స్ అనేది ఉంటారు, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, అది మేము ఒప్పుకుంటాం అదంతా. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో పనిచేసే డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ పేషెంట్ని సేవ్ చేయాలనే దాని మీదనే ఉంటుంది. కానీ వాళ్ళు ఆ పేషెంట్కి ఉన్న సీరియస్నెస్ని అర్థం చేసుకోకుండా ఆ డాక్టర్స్ మీద కొట్టడము ఇట్లాంటివి ఏమైనా చేయడం వల్ల మాలో ఉన్న ప్రొడక్టివిటీ అంతా తగ్గిపోతుంది. సో మెయిన్గా ఏంటంటే మాకు సెక్యూరిటీ కూడా కావాలి ఫస్ట్. ఈ ఎస్పీఎఫ్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని ప్రొవైడ్ చేస్తున్నారు, చాలా హాస్పిటల్స్లో అవి కూడా లేవు, ఆ ఫెసిలిటీస్ కూడా లేవు, అర్థమవుతుందా? సో మెయిన్గా మాకు సెక్యూరిటీ అనేది కావాలి ఇక్కడ. మెయిన్గా సెక్యూరిటీ ఫెసిలిటీ ఒకటి కావాలి. వెంటనే డాక్టర్స్ మీద ఏమైనా కూడా వెంటనే యాక్షన్ తీసుకునే ఒకటైతే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటిది ఏమీ అవ్వకుండా చూసే ప్రొటెక్షన్ మాకు కావాలి. ఇవన్నీ మీరు మాకు ప్రొవైడ్ చేస్తే మాలో ఉన్న పొటెన్షియల్ ఏదైతే ఉంటుందో అది ఇంకా ఎక్కువ అయ్యి ప్రజాసేవకి ఉపయోగపడేలాగా మేము చేయగలుగుతాము. మెయిన్గా అయితే మా డిమాండ్స్ ఇవి ఉన్నాయి ఇప్పటికి.
నేనే చెప్పనా?
మీరే చెప్పండి.
నేను క్యాప్ నేను చెప్పనా?
మీరు ఇటు చూడండి.
ఆహా. అ- అంటే కొంచెం ఇట్లా ఉండండి. మేము జూనియర్ డాక్టర్స్ సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు సమ్మె నోటీస్ ఇచ్చారు. కానీ మానవతా దృక్పథంతో ఎమర్జెన్సీస్ బాయ్కాట్ చేయమని చెప్పి మా దృష్టికి తీసుకువచ్చారు. సో ఓపీలో అయితే మేము డాక్టర్స్ అందరినీ వేయడం జరిగింది. ఓపీ సేవలు ఎ- ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. కానీ నెక్స్ట్ లెవెల్లో ఏమైనా ఎమర్జెన్సీస్ కూడా బాయ్కాట్ చేసినట్టయితే మాకు గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో లీవ్స్ క్యాన్సిల్ చేయమన్నారు. సో లీవ్స్ ఎవరికి పర్మిట్ చేయట్లేదు. అలాగే రోస్టర్స్, స్పెషల్ రోస్టర్స్ ప్రిపేర్ చేస్తున్నాము. సో ఎమర్జెన్సీస్ బాయ్కాట్ చేసినా కానీ ఎటువంటి సౌకర్యాలకు కానీ లేకపోతే సర్వీసెస్కి కానీ ఇబ్బంది కలుగ చేయకుండా రౌండ్ the clock rosters మేము ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ హెచ్ఓడీస్తో ఇప్పుడు మీరు చూడొచ్చు, హెచ్ఓడీస్తో అందరితో meeting, emergency meeting call for చేశాము. అందరూ అవైలబుల్ ఉన్నారు. అండ్ ఒకవేళ ఇది కూడా తక్కువ పడినట్టు అయితే మేము పెరిఫరల్ పోస్టింగ్స్ని కొంతమంది సర్వీస్ పీజీస్ని పంపించడం జరిగింది. వాళ్ళని కూడా రికాల్ చేస్తున్నాము. అండ్ మెడికల్ కాలేజ్లో కూడా నాన్ క్లినికల్ డిపార్ట్మెంట్స్ తరపు నుంచి ఆ, చాలామంది డాక్టర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ సర్వీసెస్ని కూడా నెక్స్ట్ లెవెల్లో తీసుకుంటాము. ఆ, పె- ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలుగ చేయకుండా, సర్వీసెస్ ఇబ్బంది పడకుండా H O Ds round the clock monitor చేస్తారు.